తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. గురువు గారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, మనకి పుష్యమాసం నడుస్తుంది. సో ప్రతి మాసంలో మనకి మాస శివరాత్రి ఉంటుంది. సో ఈ మాసంలో కూడా వచ్చింది. సో మనం క్రితం వీడియోలో కూడా చెప్పుకున్నాం ఏకాదశి రోజు శివయ్యని ఏ విధంగా పూజ చేయాలి అని.
అవును.
మరి మాస శివరాత్రి అనగానే శివయ్యకి చాలా ప్రీతికరం.
అవును.
సో మరి ఆ రోజు ఆయనకు చేయాల్సినటువంటి పూజా విధానము, అభిషేకాలు అండ్ అలాగే మనం చేసుకోవాల్సిన పరిహారం గురించి తెలియచేస్తారు గురువు గారు.
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇక్కడ మాస శివరాత్రి అంటే మనకు సంవత్సరంలో పదకొండు శివరాత్రులు ఉంటాయి. మనకు చిట్ట చివరిగా వచ్చేటటువంటి శివరాత్రి మహాశివరాత్రి.
అవును.
పదకొండు శివరాత్రులు మాస శివరాత్రులు కలిస్తే ఒక మహాశివరాత్రి అని అర్థము. అంతటి విశేషమైనటువంటిది ఇప్పుడు ఈ పుష్యమాసంలో వచ్చేది. ఇక మనకు మాఘమాసంలో వచ్చేటటువంటిది మహాశివరాత్రి. కాబట్టి ఈ పుష్యమాసంలో వచ్చే శివరాత్రి చాలా అద్భుతమైనటువంటి శివరాత్రి అని చెప్పుకోవచ్చు. ఈ పుష్యమాసంలో అందులోనూ మూలా నక్షత్రయుక్తంగా కలిసి వస్తుంది. అందులోనూ సోమవారం కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ యొక్క మాస శివరాత్రి రోజున శివారాధనకు పెట్టినటువంటిది పేరు. మామూలు రోజుల్లో శివరాత్రి వచ్చింది, మాస శివరాత్రి వచ్చింది అనుకోండి, నార్మల్గా మనం అభిషేక పూజాది క్రతువులు చేస్తాం. అందులో సోమవారం మూలా నక్షత్రయుక్తంగా కూడుకొని వచ్చింది కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా మనము ఎక్కువగా భావించుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఈ మాస శివరాత్రి చాలా అద్భుతమైనటువంటిది, మనిషి జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటిది, మనిషి జీవితాన్ని మార్చేటటువంటి శివరాత్రి ఈ మాస శివరాత్రి. అందుకే ఈ మాస శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే శివారాధన చేసుకోవడం. అందులోనూ శివశక్తికి సంబంధించినటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. ఆ శివశక్తి సంబ శివశక్తి స్ఫటికలింగాన్ని ఎవరైతే ఆరాధన చేస్తారో జీవితంలో వాళ్ళకున్నటువంటి గ్రహపీడలు, సాంసారిక జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు, అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ తొలగిపోవడానికి ఈ యొక్క శివశక్తి లింగాన్ని ఆరాధన. మామూలుగా ప్రతి ఒక్కరికి కూడా శివుడు అంటే లింగాకారంలో ఉంటాడు, చక్కగా ఆ శివుని ఆరాధిస్తే, లింగాకారాన్ని ఆరాధ ఆరాధిస్తే మనకు శుభం జరుగుతుంది అని అనుకుంటాం. అన్ దానికంటే పదింతల శుభం జరగడానికి శివశక్తి లింగం అనేది దొరుకుతుంది. ఆ శివశక్తి లింగాన్ని పూజించడం ద్వారా మనకు శుభము లాభము అనేటటువంటిది చేకూరుతుంది. అది ముఖ్యంగా చాలామందికి తెలియనటువంటి విషయం అంటే శివలింగం అంటే ఈ రకమైనటువంటి విధానం ఉంటుంది. కానీ ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఇది శ్రీ యంత్రము.
ఓకే.
శ్రీచక్రార్చనతో మనం మామూలు శ్రీచక్రం చూస్తాం కదా, ఆ శ్రీచక్ర యంత్రమే ఈ శివుడి మీద ఉండేటటువంటి యంత్రము.
అవును.
దీనిని శక్తి స్వరూపంగా పూజిస్తూ ఉంటారు. దీనిని లింగ స్వరూపంగా అంటే శివుడి యొక్క స్వరూపంగా పూజిస్తారు. శక్తిని శివుణ్ణి రెండుటిని కూడా ఏకకాలంలో పూజించడానికి మనకు ఉపయోగపడేటటువంటిది శివశక్తి మహాలింగం. మీకు ఈ ఆకారం ఎక్కడా కూడా ఏ దేవాలయంలో కనిపించదు, ఎక్కడా కూడా కనిపించదు. ఈ ప్రత్యేకంగా తయారు చేసినటువంటి శివశక్తి లింగాలు ఇవి. మామూలుగా ఈ శక్తిని ఈ శివుణ్ణి ఏకకాలంలో పూజించడం వల్ల మనకు అనేక రకాలైనటువంటి పాపాలు తొలగిపోతాయి. మనిషి జీవితాన్ని మార్చుకోవడానికి ఇప్పుడు చాలామంది ఆర్థికంగా కానీ, లేదా వివాహం కావట్లేదు అని చెప్పేసి, లేదా బిజినెస్లో నష్టం వస్తుంది అని చెప్పేసి చాలా మట్టుకు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎవరికైతే వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నాయో అలాంటి వారు ఈ శివలింగాన్ని వ్యాపార స్థలంలో పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఆకారం ఏదైతే ఉంటుందో, మీరు కింద మన సెల్ ఫోన్లో ఉన్నటువంటి లైట్ టార్చ్ లైట్ ఉంటుంది కదా, అది ఇక్కడ మనం పెట్టి ఈ యొక్క శివలింగాన్ని చీకట్లో పెట్టామనుకోండి, మనకు పైన అంతా శ్రీచక్రం కనిపిస్తూ ఉంటుంది.
అవును. ఓకే.
ఒక్కసారి మీరు గమనించినట్టయితే దీని యొక్క ప్రభావము ఈ శ్రీచక్ర యంత్రం అనేటటువంటిది మనకు పైన చాలా స్పష్టంగా క్లియర్గా కనిపిస్తుంది.
ఓకే.
కాబట్టి ఈ శివశక్తి లింగం అనేటటువంటిది చాలా పవర్ఫుల్ అయినటువంటిది. ఇది దాదాపుగా దీని యొక్క ప్రభావం ఎంత విశేషంగా ఉంటుంది అని అంటే గనక, మన మనసులో ఒక సంకల్పం అనుకొని దీనిని ప్రత్యేకంగా పూజించడం ప్రారంభం చేశాము అని అనుకుంటే తప్పకుండా దీని యొక్క ఎనర్జీ మనలో గెయిన్ అయిపోయి మనం అనుకున్నటువంటిది తప్పగా అతి సులభంగా జరగడానికి ఈ యొక్క శివశక్తి లింగం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. ఇంకో విషయం ఏంటి అంటే గనక, చాలామందికి ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లం, అలాగే తీరనటువంటి కోరిక ఏదైనా ఉంది, చాలా సంవత్సరాల నుంచి నేను ఒక కోరిక అనుకుంటున్నాను, చాలా నెలల నుంచి ఒక కోరిక అనుకుంటున్నాను, ఇప్పటి వరకు తీరట్లేదు, నాకు పరిష్కారం దొరకట్లేదు అని అనుకున్నటువంటి వాళ్ళకు పన్నెండు అమావాస్యలు అంటే సంవత్సర కాలం పాటు పన్నెండు, ప్రతి నెలకు అమావాస్య వస్తుంది. పన్నెండు అమావాస్యలు గనక క్రమం తప్పకుండా దీనిని గనక మనం పూజించినట్టయితే పదమూడవ అమావాస్య వరకు అతని కోరిక నెరవేరుతుంది. ఇంకా అదృష్టం బాగుండి మనం చేస్తున్న సందర్భంలోనే దీనిని తప్పకుండా దీని శక్తి వల్ల ఆ మనిషి యొక్క కోరిక తొందరగా నెరవేరడానికి ఉపయోగపడేటటువంటిదే శివశక్తి మహాలింగము.
ఓకే.
ఈ శక్తి స్వరూపము ఈ శివస్వరూపము రెండు ఏకీకృతమై ఉన్నటువంటి లింగమే శివశక్తి లింగం. మామూలుగా ఇట్లాంటి స్ఫటిలింగాలు చాలా దొరుకుతాయి, కానీ శివశక్తి ఆకారంలో ఉన్నటువంటి లింగము ఎవ్వరికీ కూడా కనపడదు.
అవును.
ఎవరికి కూడా ఈ యొక్క లింగము దొరకడం అనేటటువంటి చాలా అసాధ్యం. కనుక ఇలాంటి లింగాన్ని గనక ఎవరైతే ఆరాధన చేసి పూజిస్తారో, మళ్ళీ ఈ లింగానికి మామూలుగా ఆర్డర్ చేసుకున్నారనుకోండి, మామూలు ఇవ్వడం కుదరదు. దీనికి ప్రాణ ప్రతిష్ఠ చేసే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో శక్తి, ఎందుకంటే దీంట్లో జీవం లేకుండా ఎవరికైనా ఇచ్చామనుకోండి, ఇది కేవలం ఒక వస్తువులా ఉంటుంది.
ఓకే.
అంటే ఒక మనము గ్లాస్లో పెట్టుకున్న ఒక షోకేష్ వస్తువులా ఉంటుంది, అలంకరణ కోసం పెట్టుకున్నటువంటి.
ఆహా! ఓకే.
దీనికి తప్పకుండా ప్రాణశక్తిని ఆపాదన చేసి ఇస్తేనే దీనికి పాజిటివ్ వైబ్స్ అనేటటువంటివి ఇది ఎక్కడ ఉంటే అక్కడ పాజిటివ్ వైబ్స్ అనేటటువంటివి క్రియేట్ అవుతాయి.
హ్మ్.
లేదు మామూలు ఇచ్చామనుకోండి, ఇది దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. చాలామందికి తెలియనటువంటి విషయం అదే. ఇప్పుడు మామూలు శివలింగం ఆర్డర్ చేసుకున్నారు, మీరు ఇచ్చేసారండి, మాకు ఎలాంటి ప్రయోజనం లేదని చాలామంది చెప్తూ ఉంటారు.
అవును.
ప్రయోజనం ఎలా ఉంటుంది? ఇప్పుడు నేను ఇచ్చినా షాప్లో కొనుక్కున్నా ఒకటే, పెద్ద తేడా ఏముండదు.
<clears throat> హ్మ్.
కానీ నేను ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏంటంటే దీనికి ప్రాణ ప్రతిష్ఠ చేసిస్తాను.
హ్మ్.
మూల బీజా శివుడికి సంబంధించినటువంటి తాంత్రిక విధానంలో కొన్ని మూల బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాలను జపం చేసి, హోమం చేసి, తర్పణం చేసి దీనికి ప్రాణం పోసి మీకు ఇస్తాను.
హ్మ్.
ప్రాణం లేనటువంటి వస్తువు అది ఎప్పటికీ కూడా మనకు ఎలాంటి ఫలితం ఇవ్వదు. ఏదో మనం చేసుకున్నామంటే మన మనస్తృప్తి కోసం చేసుకున్నామే తప్ప దాని నుంచి జీవకళ ఉట్టిపడదు. ఎప్పుడైతే ప్రాణప్రతిష్ఠ చేసి ఇది వాళ్ళకు అందించడం జరుగుతుందో దీని నుండి జీవకళ ఉత్పత్తి అయిపోయి దాని యొక్క శక్తి అనేటటువంటిది నలుమూలలా విస్తరించి మనల్ని ఒక పాజిటివ్ వైపు నడిపిస్తుంది. మనం కోరికను తొందరగా నెరవేర్చడానికి ఇది అవకాశంగా మారుతుంది. కాబట్టి ఈ శివలింగం చాలా పరమ పవిత్రమైనటువంటి దీని శక్తి ఈ శివలింగం. ఈ శక్తి శివలింగాన్ని తీసుకుంటే తప్పకుండా శుభం లాభం కలుగుతుంది. ఈ మాస శివరాత్రి రోజున ఇది మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. మహాశివరాత్రి వస్తుంది ఫిబ్రవరి రోజున ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు.
అవును.
ఆ మహాశివరాత్రి రోజున ఇట్లాంటి లింగాలను దాదాపుగా వెయ్యి శివలింగాలు తీసుకొస్తున్నాం.
ఓకే.
వెయ్యి శివలింగాలను మహాశివరాత్రి రోజున పూజించి భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క లింగం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు రాబోయేటటువంటి చాలా విపత్కాలము. ఎందుకంటే షష్టగ్రహ కూటమి, అందులోనూ కొన్ని రాసుల వారికి చాలా నీచంగా దారిద్ర్యంగా ఉంది. అలాంటి దారిద్ర్యం నుంచి బయటపడాలి అని అంటే గనక ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం అని చెప్పాము.
అవును.
ఆ ఏలినాటి శని ప్రభావం, అర్ధాష్టమ శని ఉన్నటువంటి వాళ్ళు, జన్మస్థానంలో శని ఉన్నటువంటి వాళ్ళు ఈ లింగాన్ని పూజిస్తే గనక శివారాధన, శివశక్తి ఆరాధన చేస్తే శక్తి చైతన్యం కలుగుతుంది.
హ్మ్.
శివుడి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళకు శుభము లాభము రెండూ కూడా దీని ద్వారా కలుగుతాయి. అంత విశేషమైనటువంటిది ఈ లింగం.
అయితే గురుగారు మరి మహాశక్తి లింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు అంటారా?
తప్పకుండా పెట్టుకోవచ్చు.
పెట్టుకో
శివారాధన లేనటువంటి ఇల్లు, శివుడు యొక్క ఆకారం లేనటువంటి ఇల్లు శ్మశానముతో సమానం. గుర్తుపెట్టుకోండి ఎప్పటికైనా.
హ్మ్.
శివారాధన ఎక్కడైతే ఉండదో, శివలింగం ఏ ఇంట్లోనైతే ఉండదో ఆ ఇల్లు శ్మశానముతో సమానమని శాస్త్రయుక్తంగా చెప్పడం జరిగింది.
అంటే గురువుగారు మనకి ఇంట్లోకి వచ్చేసరికి ఇప్పుడు గుళ్ళో అంటే నిత్యం పూజ ఉంటుంది.
అవును,
ఇంట్లోకి వచ్చేసరికి మన బొటనవేలు దాటి విగ్రహాలు ఉండకూడదు.
అవును,
ఒకవేళ ఉంటే నిత్య పూజ చేయాలి, నిత్య నైవేద్యం ఉండాలి.
అవును.
లేదు కాస్త బొటనవేలు కిందికి ఉంటే కనుక if in case కుదరినప్పుడు పూజ చేయకపోయినా పర్వాలేదు అంటారు కదా.
ఇక్కడ అంగుష్ట పరిమాణం అని చెప్పినటువంటి ఏవైతే విగ్రహాలు ఉన్నాయో అవి పంచలోహాత్మకమైనటువంటి విగ్రహాలు కానివ్వండి, లేదు అని అంటే గనక బంగారంతో చేసిన విగ్రహాలు కానివ్వండి, వెండితో చేసినటువంటి విగ్రహాలు కానివ్వండి, ఇవి అంగుష్ట పరిమాణం ఉండాలి.
ఉమ్. ఓకే.
శివుడికి అలాంటి నియమం ఏమీ లేదు.
ఆహా! ఓకే.
శివ శివలింగం అనేటటువంటిది మనము ఎంత పెట్టుకుంటే అంత ప్రయోజనం కలుగుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శివుడికి ఆ పరిమితులు లేవు. కొన్ని కొన్ని విగ్రహాలకు, కొన్ని కొన్ని దేవతలకు సిద్ధాంతాలు ఉన్నాయి, కానీ శివుడికి సిద్ధాంతాలు లేవు.
హ్మ్.
శివుడు మామూలుగా మనం చెంబెడు నీళ్లు పోస్తేనే సంతోషిస్తాడు.
అవును.
ఇప్పుడు వేరే దేవతలకు అర్చన, తర్వాత ఆరాధన, తర్వాత దీపారాధన, పువ్వులు, పత్రం, పుష్పం ఇవన్నీ ఉంటాయి. కానీ శివుడికి ఒక చెంబెడు నీళ్లు పోసి ఇంత గంధం పెట్టి ఒక పువ్వు పెడితే చాలు, శివుడు పరమానందపడతాడు అవుతాడు. అంతకు మించి ఏం కోరుకుంటాడు?
అవును.
ఇప్పుడు అందరి దేవతలకు చక్కగా అలంకరణ ఉంటుంది, చక్కగా దానికి అలంకరణతో పాటు మంచి మంచి పువ్వుల అలంకరణ పెడుతూ ఉంటాము, చక్కగా అలంకరణ చేస్తూ ఉంటాం.
అవును.
శివుడికి అలంకరణ ప్రియుడు కాదు కదా. శివుడు నిరామయుడు, నిరాకారుడు అయినటువంటి వాడే శివుడు. అలాంటి శివుడికి ఇంత పెద్ద లింగము అంత పెద్ద లింగము ఏం అవసరం లేదు. నువ్వు ఏదైనా శివలి శివలింగం ఏదైనా పెట్టుకో, ఎంత పరిణామంలో అయినా పెట్టుకో, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ శివలింగాన్ని పూజించినా అర్చించినా ఇది మళ్ళీ శివశక్తి లింగం కదా.
హ్మ్.
అమ్మవారి యొక్క తత్వము, అయ్యవారి యొక్క తత్వము, రెండు తత్వాలు దీంట్లో ఇమిడీకృతమై ఉన్నాయి.
అయ్యవారి తత్వం. ఓకే.
అలాంటప్పుడు నువ్వు శక్తిని పూజించినా శివుణ్ణి పూజించినా ఏకకాలంలో పూజిస్తున్నావు. మరి ఏకకాలంలో పూజిస్తున్నాం అన్నప్పుడు అంతకంటే శక్తి ఏం కావాలి?
అవును.
కాబట్టి చాలా విశేషమైనటువంటిది ఈ యొక్క శివలింగాన్ని మామూలుగా మీ ఇంట్లో పెట్టుకుంటే చాలు, మీకు పాజిటివ్ వైబ్స్ ఆటోమేటిక్గా కలిగిపోతాయి. అది ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేసిస్తాం కాబట్టి కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ శివశక్తి లింగాన్ని ప్రాణప్రతిష్ఠ చేసిస్తారు.
ఓకే. హ్మ్.
ఎవరికైనా కావాలి అంటే తీసుకునే ప్రయత్నం చేసుకోండి.
ఓకే గురుగారు, నిజంగా మాస శివరాత్రి మనకు శివయ్యకి ఎంత ప్రీతికరమో, సో అందులోనూ మనకి శివశక్తి లింగం అనేది నిజంగా ఏకకాలంలో అమ్మవారిని అయ్యవారిని పూజ చేసుకునే అదృష్టం అనుకోవచ్చు.
అవును, అయ్యవారు.
సో నిజంగా ఇది నాకు సందేహం ఉండే గురువుగారు, ఎందుకంటే మనము అమ్మవారి ఇది తెచ్చుకొచ్చేటప్పుడు మనం చూసుకుంటాం ఖచ్చితంగా.
అవును అవును అవును
సో నాకు లింగం విషయంలో కూడా అదే చిన్న సందేహం ఉండే, బట్ ఇప్పుడు క్లియర్ అయిపోయింది.
అవును.
సో వీక్షకులు కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా స్క్రోల్ అయ్యే నంబర్కి ఖచ్చితంగా కాల్ చేస్తా మీకు ప్రాణప్రతిష్ఠ చేసిన శివలింగాన్ని, మహాశక్తి శివలింగాన్ని మీకు అందిస్తారు. చాలా చక్కటి వివరణతో కూడుకున్న అంశాన్ని మహాశివరాత్రికి సంబంధించి చాలా ప్రత్యేకమైన విశిష్టత గురించి కూడా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
శివ.